మిత్రులందరికీ నమస్కారం. ఈ వీడియో ద్వారా మీ అందరినీ కలుసుకునేటువంటి అవకాశం వచ్చినందుకు ఆనందిస్తున్నాను. నేటి పరిస్థితుల్లో ఉపాధ్యాయుల యొక్క బోధనలో వివిధ రకాలైనటువంటి మార్పులు వచ్చినవి. ఆ మార్పులకు అనుగుణంగా మనం కూడా మన బోధన పద్ధతుల్ని మార్పు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అంటే బోధనలో కూడా టెక్నాలజీని ఉపయోగించే పరిస్థితి వచ్చింది. అలాగే వివిధ రకాలైనటువంటి మార్పులు రావటం జరిగింది. ఆ మార్పులకి అనుగుణంగా వచ్చినటువంటి టెక్నాలజీని మనం కూడా ఉపయోగించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి అటువంటి టెక్నాలజీని మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, మనకు ఉపయోగపడేటువంటి టెక్నాలజీ ఏమున్నది అనేటువంటి అంశాలు మనం తెలుసుకోవాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడింది. టెక్నాలజీ ఒక అందుకు మన బోధనని సులభతరం చేస్తుంది. కానీ టెక్నాలజీ ఎప్పటికీ ఒక టీచర్ స్థానాన్ని పూర్తి చెయ్యలేదు, ఒక టీచర్ స్థానాన్ని భర్తీ చేయలేదు. కానీ మన బోధన పద్ధతులలో కొంత సులభతరం చేయటానికి, విద్యార్థులను ఆకర్షించుకునే విధంగా బోధనను మార్పు చేసుకోవడానికి టెక్నాలజీ అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి మన బోధనలో కొంత టెక్నాలజీని ఉపయోగించడం అనేది విద్యార్థుల యొక్క విద్యార్థుల్ని బోధన వైపుకు మళ్లించడానికి టెక్నాలజీ అనేది కొంత ఉపయోగపడుతుంది. కాబట్టి నేటి ఉపాధ్యాయులు ఖచ్చితంగా అలాంటి టెక్నాలజీపై అవగాహన పెంచుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే సమకాలీన అంశాలు తెలుసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అలాగే వివిధ రకాలైనటువంటి యాప్స్ గురించి తెలుసుకోవాల్సి అవసరం ఏర్పడింది. కాబట్టి వీటన్నిటిని అవగాహన చేసుకోవడానికి నా వంతు బాధ్యతగా నాకు తెలిసినటువంటి అంశాలని ఉపాధ్యాయులకి తెలియజేయటం కోసం ఇక నుంచి ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఉపాధ్యాయ లోకానికి సమకాలీన అంశాలు కానీ, ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి అంశాలు కానీ, విద్యార్థులకు సంబంధించినటువంటి అంశాలు కానీ, బోధనకు సంబంధించినటువంటి అంశాలు కానీ, ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి కొత్త కొత్త అంశాలను ఉపాధ్యాయులకి చేరవేసే విధంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా రేపటి నుంచి వివిధ వీడియోల రూపంలో తెలియచేయాలని అనుకుంటున్నాను.
నాకు తెలిసినటువంటి అంశాలు, నాకు ఉన్నటువంటి నాలెడ్జ్ని, నాకున్నటువంటి టెక్నాలజీ నాలెడ్జ్ని మిగతా టీచర్లకు కూడా తెలియజేయాలని ఒక చిన్న ప్రయత్నం చేస్తున్నాను. ఈ ప్రయత్నాన్ని మీ అందరూ ఆశీర్వదిస్తారని, ఈ ప్రయత్నాన్ని మీ అందరూ సపోర్ట్గా ఉంటారని ఆశిస్తున్నాను. మీ యొక్క సహకారం ఎప్పటికీ ఉండాలని ఆశిస్తున్నాను. రేపటి నుంచి కొత్తగా వచ్చినటువంటి ప్రతి అంశాన్ని మీ అన్ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. కాబట్టి మీ అందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్గా నిలుస్తారని, సబ్స్క్రైబ్ చేయటంతో పాటు మీ మిత్రులకి, మీ బంధువులకి, అందరికీ, ఉపాధ్యాయ లోకంలో ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళకి, విద్యార్థులకి మంచి మంచి అంశాలను తెలియజేయటం కోసం వారందరికీ తెలియజేసి ఒక మంచి ఛానల్గా మనం అందరం ప్రయత్నం చేద్దాము. మీ అందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటూ ధన్యవాదాలు.